దేవునికి స్తోత్రం కలుగునుగాక. మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యంలో యిర్మీయా గ్రంథము 31:16లో ఇట్లా రాయబడి ఉంది. యెహోవా ఈ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, ఏడవక ఊరుకొనుము, కన్నీళ్లు విడుచుట మానుము. ఎందుకు ఈ మాట చెప్పానంటే, కొంతమందిని చూశాను ఈ మధ్య, వారు ఏడుస్తూ కన్నీరు విడుస్తూ ఎంతో దుఃఖిస్తూ వారి పరిస్థితులను బట్టి వారు కుంగిపోతూ ఉన్నారు. అయితే దేవుడి మాట సెలవీయమని నాకు చెప్పి ఉన్నాడు. ఏమన్నాడంటే, ఏడవద్దు, కన్నీళ్ళు విడవద్దు, నేను నీ కార్యాన్ని సఫలం చేస్తా, నిన్ను స్వస్థపరుస్తా నేనే, నా యందు విశ్వాసం ఉంచుము, ధైర్యంగా ఉండు. దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. ప్రభు అంటున్నాడు, నాకు అసాధ్యమైనది ఏదన్నా కలదా? ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. నువ్వు చేయాల్సింది ఒకటే, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచడమే. ఈరోజు ఈ మాటలు వింటున్న ఎవరైనా, నువ్వు ఏ విషయంలో దుఃఖపడుతున్నా, ఏ విషయంలో చింతతో ఉన్నా, ఏ విషయంలో బాధతో ఉన్నా, ఆ ప్రభువు నీతో అంటున్న మాట ఏంటంటే, నువ్వు కన్నీళ్లు విడవద్దు.